శ్రీమద్భగవద్గీత 13వ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము. ఇప్పటి వరకు మనం 20 శ్లోకాలు చదువుకున్నాం. 21వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. కార్యకరణ కర్తృత్వే హేతు ప్రకృతి ఉచ్యతే. పురుష సుఖ దుఃఖానాం భోక్తృత్వే హేతు ఉచ్యతే. కార్యమును కరణమును కలుగచేయడానికి ఈ ప్రకృతే కారణము. కార్యముల వలన కలిగే సుఖదుఖములను అనుభవించడానికి పురుషుడే కారణము అని చెప్పబడుతూ ఉంది. ఇది వరకు శ్లోకంలో ప్రకృతి, పురుషుడు వారి గురించి చెప్పుకున్నాం. ఈ పురుషుడు ప్రకృతిలో లీనమై ఎన్నో కార్యాలు చేస్తుంటాడు. ఆ కార్యములు చేయడానికి ఏవేవో కారణాలుంటాయి, అది సహజం. ఈ కార్యములకు వాటి కారణములకు మూలము ఈ ప్రకృతి. ఈ ప్రకృతిలో ఉన్న వస్తువుల కోసం ఏవేవో పనులు చేస్తుంటాడు పురుషుడు. ఆ పనులు చేయడం వల్ల సుఖము దుఃఖము కలుగుతుంటాయి. పురుషుడు అనే జీవాత్మ ఆ సుఖ దుఃఖములను అనుభవిస్తుంటాడు. కార్యమునకు కారణమునకు మూలము ప్రకృతి, వాటి వల్ల కలిగే సుఖ దుఃఖములకు మూలము పురుషుడు. నిజానికి పురుషునికి ఎటువంటి సుఖ దుఃఖములు వికారములు లేవు. కానీ ప్రకృతిలో ఉండి కార్యములు చేయడం వలన ఆ కార్యముల వల్ల కలిగే సుఖ దుఃఖములను జడమైన ప్రకృతి అనుభవించలేదు. కాబట్టి ఆ కార్యములు చేస్తున్న పురుషుడు సుఖదుఖములు అనుభవిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. కానీ పురుషుడికి ఏ వికారములు అంటావు. పురుష ప్రకృతిస్థ హి భుంక్తే ప్రకృతిజాన్ గుణాన్ కారణం గుణసంగ అస్య సదసద్యోని జన్మసు. ఈ ప్రకృతిలో సంచరిస్తున్న పురుషుడు ప్రకృతిలోని గుణములను వాటి వలన కలిగే సుఖ దుఃఖములను అనుభవిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. పురుషుడు ఆయా గుణములతో చేరి కర్మలు చేయడం వల్లనే మంచి చెడు జన్మలు వస్తున్నాయి. ఈ పురుషుడు అనునిత్యము ప్రకృతి గుణములతో వికారములతో మునిగి తేలుతుంటాడు. జీవుడుగా మారి వాటిని అనుభవిస్తుంటాడు. వాటి వల్ల వచ్చే సుఖ దుఃఖములను పొందుతూ ఉంటాడు. గుణములతో కూడిన కర్మల వల్ల వాసనలు ఏర్పడతాయి. ఆ వాసనల ప్రభావంతోనే మంచి చెడ్డ జన్మలు జీవుడు పొందుతుంటాడు.
ఈ జనన మరణ చక్రంలో తిరుగుతుంటాడు. కాబట్టి పురుషుడు ఈ ప్రకృతిలోని వికారములతో గుణములతో సంయోగం చెందడం వల్లనే అతని బంధనములకు కారణమవుతున్నాయి. అతనికి ఉత్తమ నీచ జన్మలు కలుగుతున్నాయి. జీవాత్మ అసలు రూపము పరిశుద్ధమైన ఆత్మస్వరూపము. కానీ ఆ ఆత్మ ప్రకృతిలోని రజస్తమో గుణములతో, కామ క్రోధ మోహ మొదలగు వికారములతో మలినమై జీవాత్మగా మారి నేను అనే అహంకారాన్ని సంతరించుకుంటుంది. నేను ఇదంతా చేస్తున్నాను, ఇదంతా నా వల్లనే జరుగుతూ ఉంది అని అనుకుంటూ కర్మలు చేస్తూ ఉంటుంది. వాటి వల్ల కలిగే సుఖదుఖాలు కూడా అనుభవిస్తూ ఉంటుంది. వాసనలు మూటగట్టుకుంటూ ఉంటుంది. అవే మరుజన్మకు హేతు అవుతున్నాయి. ఈ పరిస్థితులలో మానవుడు తన విజ్ఞత ఉపయోగించి ఈ సంసారము నుండి బయటపడే ప్రయత్నం చేయాలి. జనన మరణ చక్రానికి పునాది రజస్తమో గుణములతో కలియడం, కామ క్రోధ లోభములు అనే వికారములు పొందడం. వీటిని అరికట్టగలిగితే ముక్తి దానంతట అదే వస్తుంది. ముందుగా ప్రాపంచిక విషయముల యందు, విషయవాంఛల యందు ఆసక్తి తగ్గించుకోవాలి. ముందు దానికి ప్రయత్నం చేయాలి. పురుషుడు ఈ శరీరంలో చేరకముందు నిర్గుణుడు, నిరాకారుడు. శరీరంలో చేరాక ఒక ఆకారం, ఒక పేరు వచ్చింది. దానితో నేను అనే అహంకారం కూడా వచ్చి చేరింది. తరువాత ఆ మూడు గుణాలు వచ్చి చేరాయి. ఈ మూడు గుణాలకు అనుగుణంగా మనస్సు, బుద్ధి ఎన్నో సంకల్పాలు చేస్తూ బయట ప్రపంచంలో తిరుగుతూ శరీరంతో అనేక కర్మలను చేయిస్తూ ఉంది. ఆ కర్మ ఫలములను అనుభవిస్తూ ఉంది. ఈ స్థితిలో శరీరంలో ఉన్న ఆత్మస్వరూపమైన చైతన్యాన్ని జీవాత్మ అని అంటారు. నిజానికి ఆత్మకు ఎటువంటి వికారములు, గుణములు లేవు, అనుభవాలు లేవు అని చెప్పుకున్నాం. కానీ సత్వ రజస్తమో గుణముల కలయిక వలన మనస్సు, బుద్ధి, అహంకారములతో చేరి శరీరంతో పనులు చేయడం వలన సుఖదుఖాలు వస్తున్నాయని అనుకుంటూ ఉంటాడు. మానసికంగా, శారీరకంగా అనుభవిస్తుంటాడు. కాబట్టి ఈ సుఖదుఖాలు, రాగద్వేషాలు ఎలా వచ్చాయంటే స్వచ్ఛమైన ఆత్మస్వరూపము మూడు గుణములతో కలవడం వల్లనే వచ్చాయి. మరి దానికి ఫలితం ఏమిటంటే పునర్జన్మ, జన్మ తరువాత జన్మ, మాటి మాటికి పుట్టడం, చావడం, మరలా పుట్టడం. పోనీ ఈ జన్మలు మంచివా అంటే ఎప్పుడూ మంచి జన్మలు రావు కదా. ఈగ, దోమ, పాము, కాకి, ఎప్పుడూ భయంతో ఉడికిపోయే జంతువుల జన్మ, దెబ్బలు తినే జన్మ, రోగాలతో కుంగి కుసించిపోయే జన్మ, ఇలాంటి జన్మలు కూడా వస్తుంటాయి. మరి దీనికి మార్గం లేదా అంటే ఉంది. చాలా సింపుల్. మనలో ఉన్న ఈ శరీరమే నేను అనే అజ్ఞానాన్ని అహంకారాన్ని పోగొట్టుకోవడమే. మూడు గుణాలతో కలవకుండా, మమేకం కాకుండా, తాదాత్మ్యం చెందకుండా ఉండడమే. ప్రతిదానికి అతిగా స్పందించకుండా ఉండడమే. ఈ సంసార చక్రంలో ఉన్న అంటి ముట్టనట్టు తామరాకు మీద నీటి బొట్టులా ఉండడమే. ఉపద్రష్ట అనుమంత చ భర్త భోక్త మహేశ్వర పరమాత్మా ఇతి చ అపి ఉక్తః దేహే అస్మిన్ పురుషః పరః. పరమాత్మ పురుషుడుగా ఈ దేహంతో ఉన్నప్పటికీ ఆ పురుషుడు వేరు, దేహము వేరు అని మనోబుద్ధి అహంకారాలతో ఈ దేహం చేసే పనులను కేవలం సాక్షిగా చూస్తున్నాడని, మనసుతో శరీరంతో ఏ పని చేసినా పట్టించుకోడని, భరిస్తుంటాడని, ఆ కర్మల ఫలములను అనుభవిస్తుంటాడని చెప్పబడింది. అన్నిటికన్నా ముందు మనం గ్రహించాల్సిన విషయం, పరమాత్మ ఆత్మస్వరూపంగా ఈ శరీరంలో ఉన్నాడు. అంటే ఈ శరీరం వేరు, శరీరంలో ఉండే పురుషుడు వేరు. పురుషుడు పరమాత్మ యొక్క అంశ. పరమాత్మ యొక్క అంశ ఆత్మస్వరూపంగా అన్ని శరీరములలో ఉంటూ ఉంది. మనం చేసే పనులన్నీ సాక్షిభూతంగా చూస్తున్నాడు. ఎలా అంటే మనకు ఏమీ తెలియదు అని మనకు తెలుసు, అన్నీ తెలుసు అని కూడా కొంతమందికి తెలుసు. నాకు నొప్పిగా ఉంది, నాకు కష్టంగా ఉంది, నాకు హాయిగా ఉంది, నాకు సుఖంగా ఉంది, నాకు తృప్తిగా ఉంది అని ఆ నాకు అనేవాడికే తెలుసు. ఈ నేను ఎవరు? ఇలా అన్నీ తెలుసుకుంటున్నది ఎవరు అంటే మనలో ఉన్న ఆత్మస్వరూపము. ఇది తెలుసుకోవడమే జ్ఞానం. అందరిలో ఉన్న ఈ ఆత్మస్వరూపము మనం చేసే పనులు, అనుభవాలు అన్నిటినీ సాక్షిగా చూస్తూ వాటినన్నిటినీ ఆమోదిస్తుంది, ఏది కాదనదు. ఇదివరకే మనం చెప్పుకున్నాం, సూర్యుడి కాంతిలో మనం ఏం చేసినా, అంటే మంచి పని చేసినా చెడు పని చేసినా ఆ కాంతి కాదనదు, అన్నిటికీ సమానంగా ప్రకాశాన్ని ఇస్తుంది. అలాగే మనలో ఉన్న చైతన్య స్వరూపమైన ఆత్మ కూడా మనం ఏం చేసినా ఆమోదిస్తుంది కానీ కాదు అని అనదు. ఈ ఆత్మస్వరూపం వేరు కాదు, ఆ మహేశ్వరుడి మహాచైతన్యమే, పరమాత్మ స్వరూపమే అందరి శరీరాల్లో ఆత్మస్వరూపంగా ఉన్నాడు అని చెప్పబడిందని కృష్ణుడు అర్జునుడికి ఆత్మతత్వాన్ని గురించి వివరంగా బోధించాడు.
యహ ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానః అపి న సహ భూయః అభిజాయతే. ఎవరైతే ఈ ప్రకృతి గురించి, పురుషుని గురించిన యథార్థమైన జ్ఞానమును పొందుతున్నాడో అతడు ఈ ప్రకృతిలో ఏ విధంగా ప్రవర్తించినా అతడికి జనన మరణములు లేవు. ఈ జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాడు అని పరమాత్మ ఉద్ఘాటించాడు. పురుషుని గురించి, ప్రకృతిని గురించి, అంతే క్షేత్రము క్షేత్రజ్ఞుని గురించి ఎవరు తెలుసుకుంటారు? ఆత్మ అంటే ఏమిటో, ఆ ఆత్మ జీవాత్మగా ఎలా మారిందో, అలాగే ప్రకృతిలో ఉన్న వికారముల గురించి, గుణముల గురించి ఎవరు తెలుసుకుంటారు? వారు ఏ విధమైన జీవన విధానాన్ని అనుసరించినా ఈ జనన మరణ చక్రం నుండి విడిపడతారు. జనన మరణ చక్రము నుండి బయటపడి మోక్షము పొందడానికి మార్గం చెప్పాడు కృష్ణుడు. పురుషుడంటే ఎవరు? ప్రకృతి అంటే ఏమిటి? ప్రకృతి గుణములు ఏమిటి? ఆ గుణములతో కూడి పరిశుద్ధమైన ఆత్మ ఎలా జీవాత్మగా మారింది? ముందు వీటిని గురించి విచారించాలి. వాటి కారణాలు వెతకాలి. ప్రకృతి సహజమైన రజస్తమో గుణాలను, కామ క్రోధ లోభ మోహములనే వికారాలను వదిలిపెట్టాలి. ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలి. బంధనముల నుండి విడిపడాలి. వాసనలను పోగొట్టుకోవాలి. అటువంటి వాడు ముక్తుడవుతాడు. అతడు బ్రహ్మచర్యము, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమాలు వేటిలో ఉన్నా అతడు ముక్తుడవుతాడు. ఒక భర్తగా, భార్యగా, తండ్రిగా, తల్లిగా, అన్నదమ్ములుగా, అక్కగా, చెల్లిగా, ఇంకా ఇతర బంధుత్వాలతో పిలువబడుతున్నా, ప్రపంచంలో తిరుగుతూ ప్రజాసేవ చేస్తున్నా, ఆధ్యాత్మికతలో మునిగి ఉన్నా, ఏ వర్ణాశ్రమ ధర్మం నిర్వర్తిస్తున్నా అతడు మోక్షాన్ని పొందుతాడు. ఎందుకంటే ఆత్మ అనాత్మ విచారము కలవాడు నిషిద్ధమైన పనులేమీ చెయ్యడు. నిష్కామంగా కర్తృత్వ భావన లేకుండా పనులు చేస్తాడు. అందుకే అతనికి కర్మ ఫలితములు అంటవు. కర్మ ఫలములు లేకపోతే వాసనలు లేవు. వాసనలు లేకపోతే మరుజన్మ లేదు. అంటే కేవలం బ్రహ్మచారులు, సన్యాసులే ముక్తి సంపాదిస్తారు అనడం సరికాదు. గృహస్థులు కూడా పై మార్గాలు అనుసరించి ముక్తి పొందవచ్చు. ఈ శ్లోకంతో అర్జునుడు అడిగిన 6 ప్రశ్నలకు, అంటే క్షేత్రము, క్షేత్రజ్ఞుడు, జ్ఞానము, జ్ఞేయము, ప్రకృతి, పురుషుడు, ఈ ఆరింటికి కృష్ణ పరమాత్మ సరి అయిన సమాధానాలు చెప్పినట్టయింది.
ధ్యానేన ఆత్మని పశ్యంతి కేచిత్ ఆత్మానం ఆత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చ అపరే. తనలోనే ఉన్న ఆత్మస్వరూపమును కొంతమంది పరిశుద్ధమైన మనస్సుతో ధ్యాన యోగము చేత చూడగలుగుతున్నారు. మరికొందరు సాంఖ్యయోగమును, ఇంకా మరికొందరు కర్మయోగము చేత చూడగలుగుతున్నారు. పరమాత్మను దర్శించడానికి ఉన్న మార్గముల గురించి చెబుతున్నాడు కృష్ణుడు. కొందరు ధ్యాన మార్గాన్ని అవలంబిస్తారు, మరికొందరు జ్ఞాన మార్గాన్ని అవలంబిస్తారు, మరికొందరు నిష్కామ కర్మతో కూడిన కర్మయోగాన్ని అవలంబిస్తారు, మరికొందరు భక్తి యోగాన్ని అవలంబిస్తారు. మానవులు వారి వారి గుణములను బట్టి, ప్రవృత్తులను బట్టి, సంస్కారములను బట్టి ఒక్కో మార్గాన్ని అవలంబిస్తారు. ఏ మార్గం అవలంబించినా భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, చిత్తశుద్ధి ముఖ్యం. అవి ఉంటే ఏ మార్గం అవలంబించినా ఒకటే. అవి లేనిది ఏ మార్గం అవలంబించినా ఏమీ ప్రయోజనం లేదు. ఈ శ్లోకంలో ఆత్మని, ఆత్మానం, ఆత్మనా అని ఆత్మను మూడు విధములుగా మూడు అర్థాలతో వాడారు వ్యాసుల వారు. మొదటి ఆత్మన అంటే తనలో తాను అని అర్థం. అంటే పరిశుద్ధమైన మనస్సుతో అని కూడా అర్థం. ఆత్మకు మనస్సు అని కూడా అర్థం చెబుతారు. రెండవది ఆత్మానం అంటే ఆత్మను, అంటే ఆత్మస్వరూపుడే పరమాత్మను అని అర్థం. మరి ఆత్మ ఎక్కడ ఉందంటే ఆత్మని అంటే తనలోనే, తన శరీరంలోనే పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్న ఆత్మను పరిశుద్ధమైన మనస్సుతోనే చూడగలడు. ఇలా చూడడానికి శాస్త్రజ్ఞానం కావాలి, గురువుల అనుగ్రహం కావాలి, పరమాత్మ స్వరూపం ఏమిటో ముందు తెలుసుకోవాలి. ఈ ఆత్మజ్ఞానం రావడానికి 5 మార్గాలు చెప్పారు. ఒకటి, కర్మలు చేయడం, అంటే నిష్కామ కర్మలు, కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయడం. దీనితో మనలో ఉన్న చెడ్డ వాసనలు తొలగిపోతాయి. కానీ కర్మలు చేస్తుంటే మనస్సు అలజడి చెందుతుంది. దానికి రెండవ సాధన. 2, ఎదురుగా ఉన్న తన ఇష్ట దైవము యొక్క మూర్తిని పెట్టుకొని ఉపాసించడం, పూజలు వ్రతాలు చేయడం. దీనివల్ల మనస్సు పరమాత్మను పూజిస్తూ చింతిస్తూ ప్రశాంతత పొందుతుంది. దాని తర్వాత మూడవ సాధన జ్ఞానం. జ్ఞానం సంపాదించాలి. దానికి శాస్త్రములు చదవాలి, వినాలి, అర్థం చేసుకోవాలి. దీనివల్ల పరమాత్మను గురించిన జ్ఞానం కలుగుతుంది. 4, మననం. విన్న తర్వాత విన్నదాని గురించి మననం చెయ్యాలి, ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి, దాని గురించి విచారించాలి, విన్నదాన్ని వంట పట్టించుకోవాలి. దానివలన పరమాత్మ గురించి మనలో ఉన్న అజ్ఞానము, సంశయములు అన్నీ తొలగిపోతాయి. పరమాత్మ గురించి మనలో ఉన్న అన్ని సందేహాలు పటాపంచలవుతాయి. ఆత్మజ్ఞానం కలుగుతుంది.
5. ఇప్పుడు పరమాత్మను గురించి ధ్యానం చేయాలి. దానిని నిధిధ్యాసన అని అంటారు. ఆ ధ్యానంలో తనలో ఉన్న పరమాత్మను తానే దర్శిస్తాడు. అప్పుడు అతనిలో ఉన్న అన్ని విధములైన అడ్డంకులు, విపరీత భావనలు తొలగిపోతాయి. ఇతరత్రములైన దేని గురించి ఆలోచించడు. తనలో తాను పరమానందాన్ని, పరమశాంతిని పొందుతాడు. మరి ఈ మెట్లు అన్నీ ఒకటికొకటిగా ఎక్కాలా? అన్నీ ఒకేసారి ఎక్కొచ్చా? లేక ఒకదాని దాటి మరొకటి ఎక్కవచ్చా అంటే అది వారి వారి పూర్వ జన్మలలో వారు ఆర్జించిన పుణ్య ఫలములను బట్టి ఆధారపడి ఉంటుంది. అందుకే రెండవ పాదంలో కృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పారు. కొంతమంది కర్మయోగంతో మొదలు పెడతారు. మరికొందరు కిందటి జన్మలో కర్మయోగంలో పరిణతి చెంది ఉండటం వలన జ్ఞానయోగంతో అంటే సాంఖ్యంతో మొదలు పెడతారు. మరికొందరు వీటి గురించి అంతకుముందు జన్మల్లోనే పరిణతి చెంది ఉండడం వలన నేరుగా ధ్యానయోగాన్ని అవలంబిస్తారు. మరి పూర్వ జన్మలలో ఏమీ చేయని వాళ్ళు ఏం చేస్తారో తరువాతి శ్లోకంలో వివరించారు. దాని గురించి మనం తరువాయి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి.